నమస్తే డాక్టర్ గారు, టాన్సిల్స్ అంటే ఏమిటి? టాన్సిల్స్ ఎందుకు వస్తుంది డాక్టర్ గారు?
సాధారణంగా చిన్నపిల్లల్లో టాన్సిల్స్ ప్రాబ్లం అని పేరెంట్స్ మన దగ్గరికి వస్తూ ఉంటుంటారు. సో ఈ టాన్సిల్స్ అంటే ఏంటి, ఎందుకు వస్తుంటుంది అన్న విషయం గురించి ఆలోచిస్తే, టాన్సిల్స్ అనేవి ప్రతి మనిషిలోనూ సుమారు ఏడు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు గొంతులో ఉంటాయి. వాటి యొక్క పని సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ తర్వాత ముగిసిపోతుంది. సో దాని తర్వాత సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ తర్వాత టాన్సిల్స్ ఒక వెస్టీజియల్ ఆర్గన్ లాగా ఉండిపోతుంది. దానివల్ల పెద్దగా ఉపయోగం మటుకు ఉండదు. కానీ ఏంటంటే ఇది ఒక సోర్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ లాగా పనిచేసి గొంతులో మనం తీసుకునే ఆహారం ద్వారా కానీ, పీల్చే గాలి ద్వారా కానీ ఆ టాన్సిల్స్ మీద ఇన్ఫెక్షన్ సోకి ఆ టాన్సిల్ వాచిపోయి గొంతు నొప్పి వస్తుంటుంది. సో ఈ విధంగా గొంతు నొప్పి రావటము, జ్వరము రావటము, ఆహారం సరిగ్గా తీసుకోలేకపోవటము అనేది చాలామంది పిల్లల్లో చూస్తుంటాము. ఒకటి రెండు సార్లు కాకుండా కొంతమంది పిల్లల్లో సంవత్సరానికి ఐదారు సార్లు కూడా ఈ ఇన్ఫెక్షన్ బారిన పడి సరైన ఆహారం తీసుకోక వాళ్ళల్లో ఎదు ఎదుగుదల సరిగ్గా ఉండదు. మిగతా పిల్లల్లాగా చలాకితనం ఉండదు, సరిగ్గా ఆహారం తీసుకోలేరు. అలాగే సన్నగా ఉంటారు. మిగతా పిల్లల మీద యాక్టివిటీ తక్కువగా ఉండి సన్నగా ఉంటారు, ఎందుకంటే ఆహారం అనేది ఫ్రీగా తీసుకోలేకపోవటం వల్ల. సో ఇలాంటి పిల్లలు పేరెంట్స్ తీసుకొచ్చి, సార్ ఈ బాబు మా బాబుకి ఇలా టాన్సిల్స్తో ఇబ్బంది పడుతున్నాడు, ఏం చేయాలి అని అంటారు. సో పది మందిలో ఒక ఎనిమిది మంది తొమ్మిది మంది పిల్లల్లో మనం మెడిసిన్స్ వాడుతుంటే ఈ టాన్సిల్ ఇన్ఫెక్షన్ అనేది కంట్రోల్ అయిపోతుంది. కానీ కొంతమందిలో ఒకటికి రెండు మంది అంటే పది మందిలో ఒకళ్ళు కానీ ఇద్దరు కానీ ఏంటంటే ఇన్ఫెక్షన్ అనేది మెడిసిన్స్ వాడినప్పుడు తగ్గుతుంది, కానీ మళ్ళీ ఒక రెండు మూడు నెలలకి కూడా అగైన్ మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది అనమాట. ఈ విధంగా సంవత్సరానికి నాలుగు నుంచి ఐదు సార్లు లేదా సమ్ టైమ్స్ ఆరు సార్లు కూడా వచ్చి వీళ్ళు స్కూల్కి సరిగ్గా వెళ్ళకపోవటము, అకాడమిక్స్లో సరిగ్గా లేకపోవటము, ఆహారం తీసుకోలేకపోవటము, ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటారు. సో ఈ పది మందిలో ఎనిమిది మంది పిల్లలకి యాంటీబయాటిక్స్, మెడిసిన్స్, మంచి అనాలిసిక్స్ ఇస్తే కంట్రోల్ అయిపోతుంటుంది. వేరేజ్ ఈ వన్ ఆర్ టూ మెంబర్స్లో మనం ఖచ్చితంగా వీళ్ళకి ఏదైనా సర్జికల్ ఇంటర్వెన్షన్ చేయాల్సి వస్తుంటుంది. సో ఈ ఆపరేషన్ చేసి ఈ టాన్సిల్ తొలగించడాన్ని మనము టాన్సిలెక్టమీ ఆపరేషన్ అంటాము. ఇక్కడ మనం ఈ చిత్రంలో చూసుకుంటే టాన్సిల్స్ ఏ విధంగా ఉన్నాయో చూపిస్తున్నాం. ఇది right tonsil, left tonsil. So గొంతులో రెండు టాన్సిల్స్ ఉంటాయి, రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి. వీటి యొక్క మెయిన్ ఫంక్షన్ ఏంటంటే మనం ఆహారం తీసుకుంటున్నప్పుడు కానీ గాలి తీసుకున్నప్పుడు కానీ వాటిలో ఉండే బ్యాక్టీరియాని ఆపి మన శరీరాన్ని రక్షిస్తూ ఉంటుందన్నమాట. ఈ ఇమ్యూన్ సిస్టమ్ మెయిన్గా మనము సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళ వయసులో చాలా ఉపయోగంగా ఉంటాయి. కానీ after seven or eight years మన బాడీలో చాలా లింఫాయిడ్ టిష్యూ ఉంటుంది. సో ఈ ఫంక్షన్ అనేది మీ మిగతా లింఫాయిడ్ టిష్యూ టేక్ ఓవర్ చేసుకుంటుంది. కనుక సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ తర్వాత ఈ టాన్సిల్స్ యొక్క ఉపయోగం అనేది ఉండదు. కానీ కొంతమంది పిల్లల్లో ఇందాక చెప్పినట్టు ఈ రకరకాలుగా చాలాసార్లు సంవత్సరానికి ఐదారు సార్లు ఇన్ఫెక్షన్స్ వస్తుంటుంటే దానివల్ల ఉపయోగం లేకపోగా నష్టం జరుగుతుందని మనం అర్థం చేసుకోవాలి. సో కొంతమంది పిల్లల్లో ఈ టాన్సిల్స్ మాటి మాటికి ఇన్ఫెక్షన్ రావటం వల్ల ఈ బ్యాక్టీరియా అనేది టాన్సిల్స్ నుంచి శరీరం యొక్క మిగతా భాగాలకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే కొంతమందిలో కిడ్నీ ప్రాబ్లమ్స్ రావచ్చు, కొంతమంది హార్ట్ ప్రాబ్లమ్స్ రావచ్చు. ఇలాంటి రేర్గా వచ్చే కాంప్లికేషన్స్ కూడా ఈ టాన్సిల్స్ మాటి మాటికి ఇన్ఫెక్షన్స్ వల్ల వస్తుంటుంటాయి. సో కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ after seven or eight years తర్వాత పిల్లల్లో తరచుగా టాన్సిల్ యొక్క బాధపడుతుంటే కనుక తీసివేయటం అనేది చాలా ఉత్తమం.